Hi viewers, ముందుగా మన దగ్గర కామెంట్లు పెట్టే కొంతమంది ఇంకా పార్టీల పేర్లు వద్దులే కానీ వారికి దండం పెట్టి ఒకటి చెప్తున్నా, నేను రోబోను కాదు, ఓకేనా? అండ్ నా దగ్గర వచ్చేసి కొన్ని వందల మందిని ఒక నెట్వర్క్ లేదు, అంటే ఎప్పటికప్పుడు అన్నీ వచ్చి బ్రెయిన్లో చేరటానికి. Satyavedu ఎమ్మెల్యే ఆ కోనేటి ఆదిమూలం అనేవాడు, వాడు చేసిన పనికి మళ్ళీ పనికి సంబంధించి కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, మీకు ఇవి కనపడవా, దమ్ముంటే దాని మీద వీడియో ఇవ్వండి. ఎవడైతే ఏంది, తప్పు చేస్తే ఎవడి మీదైనా ఇస్తా, నాకు జగన్ అయినా చంద్రబాబు ఎవరైనా ఒకటే. కాకపోతే ఏంటంటే చంద్రబాబు గారు అంటే నాకు అభిమానం, అదే తప్పుకుంటున్నాను. సో పార్టీల పరంగా ఎవడైనా సరే తాటతి సారేస్తా, తప్పు కనుక చేస్తా, అందులో నో డౌట్. తాటతి సారటం అంటే వీడియోలు అంతే, వాళ్ళ జోలికి వెళ్ళి మనకు సంబంధం లేదు అసలు. సో విషయం ఏంటి ఇప్పుడు, ముందుగా thanks to Jagan. Chittoor జిల్లా సత్యవేడుకు సంబంధించి ఏమయ్యా కోనేటి ఆదిమూలం, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచావయ్యా, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయావయ్యా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఓడిపోతావంటయ్యా, నీకు టికెట్ ఇవ్వట్లేదు అన్నాడు. Then ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు కలిశాడు, నేను పార్టీలో జాయిన్ అవుతా, నాకు టికెట్ ఇవ్వండి అన్నాడు. టికెట్ ఇచ్చారు, గెలిచాడు. టికెట్ ఇచ్చే మూమెంట్లో కూడా కొంతమంది, ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ఇతని మీద కంప్లైంట్ చేసిందో ఒక అమ్మాయి, ముప్పై ఆరు సంవత్సరాల అమ్మ ఆడామె, ఆమెకి ఇద్దరు పిల్లలు. ఆమె సత్యవేడు నియోజకవర్గం సంబంధించి ఒక మహిళా నాయకులు, ఒక మండలానికి సంబంధించి అధ్యక్షురాలుగా ఉన్నారు టీడీపీకి సంబంధించి. సార్, వైసీపీ నుంచి ఆదిమూలంకి టికెట్ ఎందుకు ఇవ్వట్లేదు మీకు తెలుసా? అతను మంచోడు కాదు, అతనికి ఆడవాళ్ళ పిచ్చి ఉంది, అండ్ ఇతను గెలవడు సార్ ఈసారి, మరి మీరు టికెట్ ఇస్తున్నారు, ఒకవేళ గెలిస్తే ఓన్లీ ఇంకా టీడీపీని చూసి ఓట్లు వేసే వాళ్ళే, అతని గురించి కానీ తెలిస్తే మాత్రం ఓట్లు వేస్తారని చెప్పేసి అంటే, లేదమ్మా బీఫామ్ ఇచ్చి మీరు ప్రచారం చేయండి అన్నారు. ఇక then super six అని బాబు వస్తేనే ఏపీ బాగుపడిద్ది అన్నట్టు మొత్తం ప్రచారం చేసి ఇతను గెలిపించారు. గెలిపించిన తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు కదా, ఇక అప్పటి నుంచి ఈమెని చెల్లి చెల్లి అంటూ అక్కడికరా ఇక్కడరా అంటూ ఇంకా ఎక్కడ పెడితే అక్కడ తాగటం రకరకాలుగా చేస్తూ ఉన్నాడు. సరే, ఇక మరి తెలిసి లొంగిందో తెలవక లొంగిందో లేదన్నప్పుడు ఈ పొలిటికల్గా ఉండే మరి ఏంటో కాస్టింగ్ కౌచ్ లాగా, మీటూ లాగా ఇలా పొలిటికల్ పాలిటిక్స్ కూడా ఉంటూనే ఉంటాయి. బట్ ఇక్కడ ఎలా ఏంటో నాకు తెలీదు. ఆమె అయితే తిరుపతిలోని ఆ లాడ్జ్ ఆర్ హోటల్స్ అని చెప్పింది, నేను వెనకాల మొత్తం అటాచ్ చేస్తాను చూడండి. ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, వీడు ఎప్పుడు ఇప్పుడు వీడియో కాల్ చేశాడు ఏంటి మొత్తం నెంబర్ కూడా చెక్ చేసుకున్నాను. అతనే లాడ్జ్లో అత్యాచారానికి గురి చేశాడు, అయిపోయింది. ఆ తర్వాత ఎప్పుడు పెడితే అప్పుడు ఈమెకి వీడియో కాల్ చేసి నాకు అలా చూపించి అలా చూపించి అలా ఉండి ఇలా ఉండి అన్నట్టు. Then వాళ్ళ హస్బెండ్ అబ్జర్వ్ చేశాడు, ఏంటి ఏ టైంలో పడితే వాడు కాల్ చేయటం ఏంటంటే అప్పుడు రివీల్ చేసింది ఇది ఇది విషయం. సరే పంచే పెన్ కెమెరా పెట్టుకెళ్ళి అన్నట్టు వాడు మరలా పిలిచినప్పుడు వెళ్ళు మొత్తం రికార్డ్ చేయ అంది. Then record చేసేసింది. ఇక ఇప్పుడు హైదరాబాద్ ప్రెస్ క్లబ్కి వచ్చి వాడు భాగవతం అంతా బయటపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక లెటర్ రాసేసి వాడు ఏ రకంగా ఏమైనా ఇబ్బంది పెట్టాడు, పార్టీలో వాడుకున్నటువంటి ఇమేజ్ ఎలాంటిది, ఇప్పుడు నేననే కాదు వాడు గెలిచినప్పటి నుంచి కూడా రోజుకు అమ్మాయితో ఎలా ఎంజాయ్ చేస్తాడు ఏంటో మొత్తం మెన్షన్ చేసుకుంటూ వాడు ఈమెకి చేసినటువంటి phones, WhatsApp WhatsApp audio calls కానీ వీడియో కాల్స్ కానీ మొత్తం డేటా అంతా ఇచ్చింది. అవి కూడా వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఇందాక కొంత కామెంట్లు పెడుతుంటే నేను ఆగున్నా, కొంచెం టైం ఇవ్వండి నాకు, ఎందుకంటే యాక్యురేట్ డేటాతో పెడదామని చెప్పేసి నేను ఆగున్నా. నేను మరలా చెప్తున్నా, తప్పు చేస్తే నేను అప్పుడు కూడా వెనక నేను అసలు ముందే కూడా ఆలోచించనండి. రీచెక్ చేసుకుంటే కరెక్టర్ అనుకుంటే ఇచ్చి పడేస్తా అంతే. మోడీని పోయిన సందర్భాలు బోల్డ్ అన్ని, మోడీ తాలూకు నెగిటివ్ అంటే ఇది ఇచ్చున్నాను లేదా, అలాగే ఎవరైనా కానీ. సో మీకు నచ్చినట్టు ఇస్తేనే మీకు నచ్చిన మనిషి అని కాదు, నచ్చందైనా నేను ఇచ్చిన నిజం ఉందో లేదో చూడండి, ఓకేనా ప్లీజ్. ఇప్పుడు పాయింట్ ఏంటి, ఆ గోరంట్ల మాధవ్ కింద ఎప్పు తీసుకొని చూపించి రకరకాలు చేస్తే వైసీపీలు మాట్లాడలే, సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు, మార్పుడు అన్నారు. అంబటి రాంబాబు అరగంట అంటే నోరెత్తల, అవతల కంప్లైంట్ చేస్తే మీకేంది నొప్పి అన్నారు. అవంతి శ్రీనివాసు గంట అంటే అవతల వాళ్ళు కంప్లైంట్ చేయలే మీరేందన్నారు అండ్ అవి మార్పుడు అన్నారు. థర్టీ సెకండ్స్ పృథ్వీ వచ్చేసి అదే వైసీపీలో ఉన్నప్పుడు అరే నేను కాదురా బాబు అంటే వినలేదు, సస్పెండ్ చేసి అవతల పడేశారు. సో ఇప్పుడు విషయం ఏంటి, నేను పృథ్వీని వెనకేసి రావట్లే, అందరి మీద చర్యలు తీసుకోవాలి కదా, తీసుకోవాలా. నేనంటే అనంతబాబు గారు కింద మీద మొత్తం మరి వాళ్ళు గ్రీక్ వీరులు అనుకుంటారు, మరి ఏం లేదు ఉప్ప తీసుకుని చూపుతా ఉంటారు ప్రతి ఒక్కటి అసలు. ఇప్పుడు ఈ కోనేటి ఆదిమూలం thanks to Jagan ఎందుకు చెప్పింది తెలుసా, మన టికెట్ ఇవ్వనందుకు. అండ్ ఈ మహానుభావుడు ఆ వైసీపీ వృక్షం విత్తనం మాత్రం ఎక్కడ తెలుసా, కాంగ్రెస్. చెట్టు ఎక్కడ తెలుసా, టీడీపీ. వృక్షం ఎక్కడ తెలుసా, వైసీపీ. ఇప్పుడు వచ్చి ఏమైంది, ఒక్క దెబ్బకి నరికి అవతల పడేశాడు చంద్రబాబు, సస్పెండ్ చేశాడు. I'm sure M L A పదవి నుంచి కూడా తీసేస్తారు, ఎందుకంటే స్పీకర్ వాళ్ళే. మీకు అర్థమవుతుందా? కోనేటి ఆదిమూలం అనేవాడే ఇతను, అది ఎస్సీ రిజర్వ్డ్ సత్యవేడు, ఓకేనా, ఎస్సీ అతను. అతని కెరీర్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ తరఫున ఆ ఊరు సర్పంచ్గా, ఆ తర్వాత ఎంపీటీసీగా గెలిచాడు, తర్వాత జెడ్పీటీసీగా గెలిచాడు. ఇలా ఉన్న మూమెంట్లో nineteen ninety eight or nineteen ninety nine ఆ మూమెంట్లో టీడీపీలోకి వచ్చాడు. టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వట్లా, ఉన్నాడు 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 ఉన్నాడు. రెండు వేల పదకొండులో ఏం చేశాడు, ఎప్పుడైతే సో రెండు వేల పదకొండులో ఏం చేశాడు, అప్పటికి రాజశేఖర్ చనిపోయాడు, కాంగ్రెస్ నుంచి వచ్చేసి ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఇంకా అప్పుడు పార్టీ పెట్టేది ఐడియా లేదు. రెండు వేల పదకొండు మూమెంట్లో అటు టర్న్ అవుతున్నారు, ఇటు వెళ్తే కొంచెం బెనిఫిట్ ఉందిరా బాబు అనుకున్నాడు, then అటు వచ్చేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఎవరైతే ఆయన నమ్ముకొని వచ్చున్నారో, ఎవరైతే కొంచెం ఫైనాన్షియల్గా పర్లేదో వాళ్ళ టికెట్లు ఇచ్చేశాడు. అలాగే తనకి ఇచ్చాడు, ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి ఇచ్చున్నాడు? గెలుస్తారు అనుకున్న వాళ్ళకి కానీ, లేదు ఈసారి మనం హవా ఉంది అనుకున్నప్పుడు కానీ, లేదు సరే ఇన్నాళ్ళు మనతో ఉన్నారు కదా అన్నట్టు వాళ్ళ టికెట్లు ఇచ్చారు. అలా అతనికి ఇచ్చాడు, అతను ఎమ్మెల్యే అయ్యాడు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి, ఏపీ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా వైసీపీకి అయితే జగన్మోహన్ రెడ్డి చాలా ప్రాక్టికల్గా వెళ్ళాడో మరి ఫూలిష్గా వెళ్ళాడో నాకు తెలియదు, మీరు చెప్పండి. అరే ఇక్కడ గెలుస్తాడు ఈ మనిషి అనుకుంటే టికెట్ ఇవ్వాల, వేరే వాళ్ళకి ఇచ్చాడు. మరి ఎందుకు ఇచ్చాడు నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ నియోజకవర్గంలో ఆయనకు బలం ఉందంటే ఇక్కడ వద్దు నువ్వు వేరే చోట వెళ్ళని చెప్పేసి పంపించాడు. ఇలా పంపించిన ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు. ఓసీలో వచ్చేసి రెడ్లు తక్కువ, మిగతా అటు ఇటు షఫిల్ చేశాడు. సో విషయం ఏంటి, వీడియో మొత్తంలో నేను చెప్పేది ఏంటి, ఇతను విత్తనంగా ఉన్నది కాంగ్రెస్లో, చెట్టుగా మారింది టీడీపీలో. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచో నైన్టీన్ నైన్టీ నైన్ నుంచో కూడా ఉన్నాడు. అప్పుడు జెడ్పీటీసీగా ఏదో ఉండే, అప్పటి నుంచి టీడీపీలో కంటిన్యూ అయ్యాడు. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వబోతున్నసరికి జగన్ సైడ్ వెళ్తే టికెట్ వచ్చింది బాబు అనుకున్నాడు అనుకున్నాడు అలాగే టికెట్ వచ్చింది. అప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టికెట్లు ఎవరికైతే ఇవ్వట్లేదు, అందులో ఎర్లీగా ఎవరైతే టీడీపీలను అప్రోచ్ అయ్యారో వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. అలా అందులో ఇతను అన్నమాట. సో ఇప్పుడు ఏంటి విషయం, ఇంత భాగోతం బయట పెడితే ఏమంటున్నాడు సింపుల్గా, నేను కాదు మార్పు వీడియో అంటున్నాడు. నేను అసలు ఆడపిల్లల్ని అసలు ఎందుకు ఇలా చేస్తాను, అబ్బాయిలు చేస్తాడు మరి నాకు అర్థం కావట్లే. ఒకటే చెప్పింది అవతల ఆమె, వాడి వేధింపులు తట్టుకోలేక నా వల్ల కాక ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాను కూడా ఆధారాలు నా దగ్గర అని చెప్పేసాను. ఇమీడియట్గా పల్లా శ్రీనివాస్ యాదవ్ గాజువాక ఎమ్మెల్యే ఉన్నారు కదా, అప్పుడు ప్రజెంట్ ఆయన టీడీపీకి సంబంధించి A P state president, immediate suspend చేసి పడేశాడు. మీరు అనొచ్చు డిస్మిస్ చేయాలి కదా అని, బేసిక్ విచారణ చేయాలి కదా, అతను ఎమ్మెల్యే కదా. సో అఫీషియల్ వేలో విచారణ జరిపి అన్ని క్రాస్ చెక్ చేసుకొని అప్పుడు డిస్మిస్ చేస్తారు. ఇప్పుడు చెప్పండి, తన డ్రైవర్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసినా వాడు తమ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఇప్పటికీ ఉన్నాడు అనంతబాబు. పేరుకి ఆ మధ్య ఇప్పుడు సస్పెండ్ చేసి ఉన్నారు, బట్ బట్ పార్టీ కంటిన్యూ అవుతూనే ఉన్నాడు. మీకు అర్థమవుతుందా నేను జగన్ గురించి కానీ వైసీపీ గురించి కానీ ఎందుకు వాళ్ళకు దూరంగా ఉన్నాను ఎందుకంటే ఇప్పుడు అర్థమైందా మీకు? ఏ కాడికి అవతల మీద బురద చల్లాలి, వాళ్ళు గొప్ప అన్నట్టుగా ఫీల్, వాళ్ళు గొప్ప అన్నట్టుగా చెప్పుకుంటూ ఉండాలంటే వింటూ ఉంటారు ఈ వైసీపీ వాళ్ళు, జగన్. చంద్రబాబు అలా కాదు, నేను డే వన్ నుంచి అదే చెప్తున్నా. మొన్నటిగా మొన్న అనంతపురంలో పోలీసు విషయంలో ఒక మంత్రి భార్య దురుసుగా ప్రవర్తించినందుకు క్లాస్ బీకాడు. నిన్నటికి నిన్న ఎక్కడైతే టీడీపీ మీద ఎలిగేషన్స్ వచ్చాయో ఏంది అసలు ఇవన్నీ చూడండి అని చెప్పేసి గట్టిగా అన్నారు. మొత్తం కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు, తప్పు ఎవరితో ఒప్పురో తెలుసుకున్నారు. ఇప్పుడు నిమిషాలండి, గంటలు కాదు, రోజులు కూడా కాదు, నిమిషాల వ్యవధిలోనే సస్పెండ్ చేసి అవతల పడేశారు. ఇప్పుడు అర్థమైందా చంద్రబాబు నాయుడు నాకు ఎందుకు గౌరవం? సో మీరు కోరుకున్నట్టుగానే వీడియో ఇచ్చా, మనమంతా కోరుకున్నట్టుగానే అతనికి ఎమ్మెల్యే పదవి కూడా పోతే అప్పుడు ఇంకా హ్యాపీగా ఫీల్ అయితే అప్పుడు ఇంకా గట్టిగా వీడియో ఇస్తా. ఇప్పుడు నేను చెప్పిన వర్షన్ ఉందే, అతను ఎలా కెరీర్ స్టార్ట్ అయింది, ఎలా ఏది ఏడేంటి, ఈవేళ నాకు తెలిసి ఏ తెలుగు మీడియా ఈ రోజైతే చెప్పదు. మేము రేపేమని చెప్పిద్దాం, చూద్దాం.